హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి నైట్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. రేపు అక్కడ ఉండి రేపు నైట్కి మళ్ళీ మా తోటికోడలు వాళ్ళు రేపు వస్తారు. అక్కడ నుంచి కలిసి అందరు కార్లో అయితే వెళ్తాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి బయలుదేరుతూ వెళ్తా ఉన్నాము. మమ్మల్ని సాగనంపడానికి అయితే ఇంతమంది వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. హాయ్ చెప్పు, చెప్పు మామయ్య, హాయ్ చెప్పు. చూడండి ఇంతమంది ఎదురు చూస్తున్నారు. అర్ధరాత్రి బయలుదేరుతున్నాము మేము. మరిది వాళ్ళు అయితే రేపు వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు.
ఏడుస్తున్నాడు. బేగొచ్చి
దొడ్డు వీడియో చేస్తా.
బేగొచ్చి
బాబాయ్ బాయ్.
తాత బాయ్.
ఫ్రెండ్స్, నివగా నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. చూడండి, పిల్లల ముగ్గురు, మా ఆయన, నేనైతే స్టార్ట్ అయ్యాం. మా మరిది వాళ్ళు అయితే రేపు వచ్చి తునిలో, రేపు ఇక్కడ బస్సు ఎక్కి రేపు తునిలో అయితే దిగుతారు. మేము అప్పటి వరకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటాము. చూడండి నివగాం రోడ్లు మీకు చూపిస్తాను ఎంత దారుణంగా ఉన్నాయో. మరి దారుణంగా ఉన్నాయండి రోడ్లు. కారు వెళ్ళాలంటే ఎంత నెమ్మదిగా వెళ్ళాల్సి వస్తుందో చూడండి. ఆ పెద్దదైతే ముందునున్నది పెద్ద గుంత, మరీ దారుణం అది. చూడండి. కలం తల్లి, చల్లని తల్లి, మమ్మల్ని క్షేమంగా ఊరు చేర్చి తల్లి, చల్లని తల్లి అమ్మ.
పొలవాళ్ళు తెచ్చిస్తున్నారా?
మూడున్నర అయింది ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి. చూడండి ఎలాగుందో లొకేషన్. చూడండి.
మా పెద్దమ్మాయి చూడు తలగడ ఎలా పెట్టేసుకుంటుందో, ఇద్దరు మబ్బుతో ఉందంట. ఎక్కడికి వెళ్తున్నాం? టెంపుల్కి వెళ్తున్నామండి. నేను చిన్నప్పటి నుంచి అక్కడ ఉండేదాన్ని కదా, ఆ ఏరియాకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. దుర్గానగర్ దుర్గాల కాలనీకి అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే రెడీ అయ్యా, అయినా కానీ చెమటలు ఎక్కేసి. ఫస్ట్ మా అమ్మాయిలు ఇంట్లో ఉండేవారు, ఇప్పుడు ఆ పైకి వెళ్ళిపోయారు, తర్వాత చూపిస్తాను. ఈ బస్ స్టాప్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే ఈ ఏరియాలో ఉండేవాళ్ళని. అప్పట్లో దుర్గా కాలనీ అనేవారు, ఇప్పుడు దుర్గానగర్ అని పేరు వచ్చినట్టుంది నాకు తెలిసి. అప్పట్లో ఇవన్నీ పాకలు పెంకుటిల్లు గట్టా ఉండేవి. ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్ల కింద అయితే అయిపోయాయండి. చిన్నప్పటి నుంచి ఈ ఏరియాలో పెరిగాను కాబట్టి అత్తయ్య, మావయ్య, పెద్దమ్మ, పెదనాన్న, చిన్నాన్న, బాబాయ్ అట్లా అనుకుంటూ వరుసలు కలిపి పిలిచేదాన్ని. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ గ్రీన్ ఉంది కదా మొక్కలతో, అదైతే పద్మ పద్మత్త అని ఉంటారు వాళ్ళు రాజులు. వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, సత్యక్క, ఉమక్క అని. చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గర ట్యూషన్ అని అవన్నీ సరదాగా అయితే అయిపోయేది. మా ఆయన మా అన్నయ్య మేస్త్రి అండి. మేస్త్రి పని చేసుకుంటేనే మా చెల్లిని నన్ను అయితే చదివించాడు. టెన్త్ వరకు నేను చదువుకున్నాను. టెన్త్ ఫెయిల్ అయిపోవడంతో ఇంక మళ్ళీ రాశాను, కానీ మళ్ళీ ఫెయిల్ అయిపోయాను, మళ్ళీ అయితే నేను చదవలేదు. మా అన్నయ్య ఎంతో కష్టపడితే మమ్మల్ని పెంచుకొచ్చాడు. అది పెద్ద చింత చెట్టు ఉంది చూడండి. చింత చెట్టు వరదలప్పుడైతే దానికే తాళ్ళు వేసి కట్టి జనాలు అయితే అలా ఆగుకొని అయితే ఉన్నారు. ఇది వచ్చేసి హాస్టల్ అండి. అప్పట్లో అబ్బాయిల హాస్టల్ అది. అక్కట్లో పెళ్ళిళ్ళు కార్యక్రమాలు అన్నీ అయితే జరిగేవి. చాలా బాగుండేదండి. ఇప్పుడు ఇల్లులు గుర్తుపట్టలేనట్టుగా మారిపోయిన కాలనీ కింద. అప్పుడైతే ఇంకా చాలా బాగుండేది. చిన్నప్పుడు కదా, మేము టెన్త్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి హైదరాబాద్లో ఉండడం, ఎప్పుడో ఒకసారి వెళ్ళడం, ఎప్పుడు వీడియోలు అవి తీయలేదు. ఇప్పుడు యూట్యూబ్ ఉందని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. అక్కడ ఫేమస్ అమ్మవారు అయితే ఉన్నారు, దుర్గా అమ్మవారు. నేను సెవెంత్ పాస్ అయితే నూట ఎనిమిది సార్లు తిరుగుతానని అయితే ఆ అమ్మవారికి మొక్కుకున్నాను. సెవెంత్ నిజంగా మ్యాథ్స్ సార్ హెల్ప్ చేయడం వల్ల పాస్ అయిపోయాను. టెన్త్ కూడా పాస్ అవుతానే మొక్కుకున్నాను, టెన్త్ కానీ పాస్ అవ్వలేదు నేను. సబ్జెక్ట్ మ్యాథ్స్ ఉండిపోయింది, నాకు ఎవరు అప్పుడు హెల్ప్ చేయలేదు.
ఎవరతను?
దండం నరసబ్బాయి ముసలాయన తాతయ్య అవుతాడు.
నీకా?
ఇదే గుడి. ఆదివారం వస్తే ఆదివారం వస్తే ఆ కొండ ఎక్కేటోళ్ళు మేము మొత్తం.
పక్కన ప్లేస్ ఎందుకు ఉంచారే?
చిన్నప్పుడు ఆదివారం సెలవులు ఉన్నప్పుడు పిల్లలు అందరూ కలిసి, వీధిలో పిల్లలు అందరూ కలిసి అయితే ఆ కొండ ఈ గుడి దగ్గరకు వచ్చి ఆ కొండ అయితే ఎక్కేటోళ్ళు అండి. గొబ్బి పువ్వులు, ఇంకా రేకాయలు, ఇంకా ఫ్యాక్టరీ కాలనీ అని ఉండేది లెఫ్ట్ సైడ్ వెళ్తే, అందులోకి అక్కడికి వెళ్ళి రేగిపళ్ళు, జామ పళ్ళు, సీతాఫలాలు అన్నీ అయితే కోసుకునేటోళ్ళు. గుడి క్లోజ్ చేసేసారండి. మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళాము భోంచేసి. గుడి అయితే క్లోజ్ చేశారు. తీస్తారా అని అడిగితే తీరన్నారు, కానీ మళ్ళీ మా కోసం మేము ఎప్పుడో ఒకసారి వస్తామని చెప్తే తీ తీసారు. ఇవి ఫేమస్ ప్రసాదాలు అండి. శుక్రవారం పూట అప్పుడప్పుడు మేము హెల్ప్ చేసేటోళ్ళం. ఉమ్మక్క మేము అందరం కలిసి సరదాగా అయితే ఆ ప్రసాదాలు అయితే తీసుకున్నాను. చాలా బాగుంటాయి. చూడండి, గుడి అయితే మా కోసం అయితే ఓపెన్ చేస్తున్నారు. మళ్ళీ ఎప్పుడో వస్తాము, హైదరాబాద్ వెళ్ళిపోతామని చెప్తే ఇప్పుడు ఇందాకే క్లోజ్ చేసామమ్మా, తీయకూడదు అన్నారు. కానీ మేము మళ్ళీ రాం కదా అని చెప్పేసరికి తీసారు.
ఐషా అట్లే.
చూడండి, అమ్మవారు చాలా పవర్ఫుల్ గాడ్ అండి. ఏదన్నా అనుకుంటే వెంటనే జరుగుతుంది. నిజంగా చాలా సత్యమైన అమ్మవారు. శుక్రవారం శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్ళేటోళ్ళు మేమైతే. కొబ్బరి నీళ్ళు అవన్నీ, కొబ్బరి చెప్పులు, ప్రసాదాలు అవన్నీ అయితే తెచ్చుకునేటోళ్ళమి. ప్రసాదాలు అయితే చాలా ఇష్టం అండి నాకు. కొనుక్కున్నాను, ఇంటికి కూడా తెచ్చుకున్నాను అవి. ఎంతైనా చిన్నప్పుడు ఫ్రెండ్స్తో తిరిగిన రోజులు అయితే చాలా బాగుంటాయి కదండి. ఇప్పుడైతే ఉమక్క అని చెప్పాను కదా, వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఉమక్క మాత్రమే ఇక్కడ ఉంది. సత్యక హైదరాబాద్లో సెటిల్ అయ్యింది, హైదరాబాద్లో ఉంటుంది పెద్ద అమ్మాయి. ఈ చిన్న అమ్మాయి అనమాట ఉమక్క. ఉమక్క దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడైతే ఉమక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. చిన్నప్పటి నుంచి చాలా సరదాగా కలిసి అయితే తిరిగాం. వాళ్ళ ఇంట్లో పెద్ద గోరింట చెట్టు ఉంటుంది, గోరింట కట్ట కోసుకుని కలిసి పెట్టుకుంటాను. హౌసీ ఇంకా చాలా ఆటలు అయితే ఆడుకుంటూ సరదాగా టైంపాస్ అయిపోయేది. వాళ్ళ ఇంట్లోనే టీవీ ఉండేది, టీవీ చూడడానికి అయితే వెళ్ళేటోళ్ళము. మాకు టీవీ కట్ట ఏమీ లేదండి. టీవీ చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఉండొచ్చు కదా ఈ నైట్కి భోంచేసి వెళ్తారు అంటే, లేదక్క ఈవినింగ్ మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోవాలని చెప్పాము. అక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ ఇక్కడ మా పెద్దమ్మ కొడుకు అయితే ఉంటారు అన్నయ్య, వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అన్నయ్య వాళ్ళు లేరండి, ఫంక్షన్కి ఎక్కడికో వెళ్ళారంట. మేము వెళ్ళి ఊరికి కాలింగ్ బెల్ అలా కొడతా ఉన్నాము. ఈ అన్నయ్య దగ్గర కూడా ట్యూషన్ బాగా చెప్పేవాడండి, స్ట్రిక్ట్గా, చాలా స్ట్రిక్ట్గా చెప్పాడు. ఇంకా లేరని చెప్పి చిన్న వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఉన్నాం. చిన్న అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే అక్కడ చిన్న అన్నయ్య కుమార్ కుమార్ వదిన ఉన్నారు, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఉన్నాం. ఆ వదిన వచ్చేసి హోమ్ మినిస్టర్ పక్కన అయితే తిరుగుతూ ఉంటారండి. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. పడుకున్నారు, వాళ్ళని వెళ్ళి ఇప్పుడైతే డిస్టర్బ్ చేస్తున్నాం, ఎందుకంటే వన్ ఇయర్ తర్వాత వస్తున్నాం, మళ్ళీ రాం కదా అని చెప్పాం. ఈ వదిన కూడా ఎంతో ప్రేమగా ఉండొచ్చు కదా, ఒక్కరోజు కూడా ఉండవు, చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఎత్తుకొని తిరిగావు సరదాగా, ఇప్పుడు ఉండమంటే ఉండనంటున్నావు, ఒక్కరోజు కూడా మా ఇంట్లో భోజనం చేయవా, ఇలా వస్తావు అలా వెళ్ళిపోతావు, అలా అయితే రాకు ఎప్పుడు అని చెప్పి అంటా ఉంది. చాలా ప్రేమ అభిమానాలు అయితే చూపుతున్నారండి నిజంగా.
చేస్తున్నావా? హాయ్.
అది మా వదిన, చిన్న వదిన. ఇక్కడైతే వదిన చూడండి, మా వదినకి హైదరాబాద్లో ఉన్న వదినకి అయితే వీడియో కాల్ చేశాను, మాట్లాడుతూ ఉన్నారు.
ఆ, బాగున్నారా?
మా అన్నయ్య ఎక్కడ అని అడుగుతుంది, ఎందుకంటే మా అన్నయ్య ఆ అన్నయ్య ఇద్దరు కలిసి అయితే వెళ్ళేటోళ్ళు మేస్త్రి పనికి, ఇద్దరు కలిసే ఉండేటోళ్ళు చిన్నప్పటి నుంచి, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు వచ్చేసి.
రంగ ఎలా ఉన్నాడు? బాగున్నావు. ఎస్ ఎక్కడ? ఆ, రమ్మని లోపలికి.
నా పక్కన రైట్లో కూర్చుంది కదండి పెద్దన్నయ్య కూతురు అమ్మాయి. రెండత్త మా ఇంటికంటే ముందు మీ ఇంటికి వెళ్ళామమ్మ, మీరు లేరు, కాలింగ్ బెల్ కొడతా ఉన్నాము, ఇంకా ఎవరో లేకపోయేసరికి పక్కన అడిగితే వాళ్ళు లేరని చెప్పారు. చెప్పేసరికి చిన్న ఇక్కడికే వచ్చాము, వచ్చి కూర్చున్నాము.
తాత ఎట్టుకెళ్ళిపోయాడు. చింత
మీరైతే వచ్చారంటే రెండత్త మా ఇంటికి అన్నారు.
చింత ఎట్టిపోయాడే.
ఆ పాప వచ్చేసి ఆ స్కై బ్లూ శారీ కట్టుకుంది కదా, వాళ్ళ పాప అనమాట.
చింత తాత ఎట్టుకెళ్ళిపోయాడు.
చాలా క్యూట్గా అయితే మాట్లాడుతూ ఉంది, చాలా బాగుంది, మంచిగా మాట్లాడుతుంది.
తాత ఎట్టుకెళ్ళిపోయాడు. వీళ్ళెవరు?
మా చిన్న పాప అంటే అందరికీ ఇష్టం. ఈ వీరక్క కూడా మా చిన్న పాప అంటే చాలా ఇష్టము, దెయ్యం రాక్షసి అని పిలుస్తూ ఉంటుంది.
ఎవరుగా
అక్కడైతే కాసేపు కూర్చున్నాం, భోంచేద్దురు ఉండండి నైట్ వరకు అన్నారు.
ఏం కావాలి నీకు?
కానీ వద్దు వదిన వెళ్తామంటే డ్రింక్ అయితే తెప్పించింది వదిన, డ్రింక్ అయితే ఇచ్చింది, తాగేసాము.
నా రైట్ సైడ్లో కూర్చుంది కదండి ఆ వీరశ్రీ ఏజ్ ఎంత అంటే వాళ్ళ పాప ఏజ్ ఎంత ఉన్నప్పుడు ఉండేది ఆ చిన్న వదిన కూతురు అంత ఏజ్ ఉన్నప్పుడైతే వాళ్ళని ఎత్తుకొని తిరిగి చేశానండి. ఇంకా తర్వాత ఆ ఏజ్ అప్పుడే మేము హైదరాబాద్ వచ్చేసాము. అయినా కానీ నన్ను గుర్తుపట్టి మంచిగా అయితే మాట్లాడతారు, చాలా అభిమానం అండి. నేను అక్కడ నుంచి మళ్ళీ పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వదిన అప్పుడే వచ్చిందంట, ఇల్లు అది ఊడుస్తూ ఉన్నది. ఇక ఈ అమ్మాయి యశస్వి అంటే మ్యారేజ్ అయితే అయిపోయింది. త్రిపుర ఇక మమ్మీ ఇక్కడ ఉంది, మమ్మీ ఇక్కడ ఉంది, ఇక ఇక్కడ ఉందిరా, మమ్మీ ఇక్కడ ఉందిరా. పెద్ద పెద్ద వదిన అనమాట ఈమె వచ్చేసి అప్పుడే మ్యారేజ్కి వెళ్ళి వచ్చారంట. ఇంకొంచెం ఉంటే వెళ్ళిపోయేటాను నిజంగానే. వదిన ఉండి వెళ్ళిపోతున్నాం అని అంటే ఉండొచ్చు కదా ఈ నైట్కి, ఇప్పుడు వచ్చినా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతావు హడావుడి హడావుడిగా, అలాగైతే రాకండి ఇంకెప్పుడు మా ఇంటికి అని అన్నది. లేదు వదిన వెళ్ళిపోవాలి, మా మరిది వాళ్ళు వస్తారని చెప్పాను. అయితే పసుపు కుంకుమ పెట్టి మంచిగా జాకెట్ ముక్క పళ్ళు ఐదు వందలు కూడా ఇచ్చిందండి గాజులు వేసుకోమని చెప్పి. నిజంగా సొంత వాళ్ళు కూడా అయితే అలా చేయరు. నిజంగా చాలా ఇష్టం నేనంటే వదినకి. ఆ వదిన అంటే తెలిసి మళ్ళీ ఇంకా మా ఫ్రెండ్ ఉన్నది, ఆ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఉన్నాము. అక్కడ మా ఫ్రెండ్ అయితే లేదు కానీ వాళ్ళ ఫ్రెండ్ అలాగే ఇంకో వదిన అయితే ఉన్నది. ఇక్కడ చూడండి అందరింటికి వెళ్ళాలి కదా వచ్చిన తర్వాత అని చెప్పి అందరింటికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక పెద్దమ్మ అనమాట, అంటే వీరశ్రీ వాళ్ళ నాయనమ్మ అవుతుంది, అంటే అన్నీ వాళ్ళ అమ్మ అనమాట. అక్కడికైతే వచ్చేసాను. నన్ను గుర్తుపడుతుందా లేదా అనుకున్నా కానీ గుర్తుపడుతుంది, గుర్తుపట్టింది.
ఐస్ ఇదేమో చిన్నానమ్మ అది తిరుపతి వెళ్ళిపోయారు అందరూ.
తెలుసు.
షాప్ దగ్గర ఉన్నారు చిన్నానమ్మ షాప్ దగ్గర.
లాస్య హాయ్ చెప్పు. కోతి
బర్రె కోతి, బర్రె కోతి కదక్క నువ్వు.
డాడీ కార్ ఇక్కడే ఉంది.
మరి రావచ్చు కదా ఇంటికి, అదేని మన ఇల్లులే కదా, మొహమాటం ఏముంటది. ఈసారి వచ్చినప్పుడు మా మాయని ఖచ్చితంగా తీసుకురావాలి, లేకపోతే నాకు ఫోన్ చేయి, నేనే వచ్చి తీసుకెళ్ళిపోతాను.
బాయ్ వదిన.
బాయ్.
బాయ్.
చూశారు కదండి ఎంత ప్రేమగా ఆప్యాయతగా అయితే పలకరిస్తూ ఉన్నారు. ఉండమన్నారు కానీ నేను ఉండలేదు, ఎప్పుడు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతామన్నారు. మావయ్యని కూడా తీసుకురావచ్చు కదంటే మావయ్య అక్కడే ఉన్నారమ్మంటే సరే అయితే నేను కారు దాకా వస్తానని చెప్పి వచ్చి రండి మావయ్య ఎందుకు రావడం మానేశారంటే వస్తానులే మీ సార్ అన్నారు. అక్కడ నుంచి మళ్ళీ అయితే బయలుదేరిపోయాము. ఇది చూడండి షుగర్ ఫ్యాక్టరీ, ఆ ముందు కనిపించింది తాండవ బ్రిడ్జ్ అండి, నది అనమాట. ఇప్పుడు దుర్గా కాలనీ అయితే వెళ్ళొచ్చాం. మా వదిన వాళ్ళ ఇంటికి, అక్క వాళ్ళ ఇంటికి, అందరింటికి వెళ్ళి అయితే కలిసాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగాను, అక్కడే నా చదువు అంతా అయింది. వన్ ఇయర్కి ఒకసారి అలా వెళ్ళినప్పుడు అలా వెళ్తాము. అక్కడ దుర్గామాత ఉంది, దండం పెట్టేసుకొని మంచిగా అయితే వచ్చేసాం. ఇప్పుడే వచ్చాం మా అమ్మ వాళ్ళ ఇంటికి. మా అమ్మ వాళ్ళ ఓనర్స్ అయితే విరజాజులు ఉన్నాయి, కోసుకో అమ్మ అని చెప్పారు. కోస్తున్నాను చూడండి.
డాబా పైన ఉన్నాయి, చాలా ఉన్నాయి చూడండి. లొకేషన్ చూడండి మా అమ్మ వాళ్ళది ఇక్కడ.
కూర్చో ఐషు, చూస్తున్నాను కదా.
కొయ్యండి, ఎన్ని విరజాజులు ఉన్నాయో కొయ్యట్లేదు పిల్లలు. కొయ్యండి, చూడు ఎన్ని ఉన్నాయి, ఇంకా చెట్టు నిండా ఉన్నాయి.
తాత చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
రామ్మా ఉంటా.
అమ్మా మామిడి పళ్ళు కోసింది, హాయ్ చెప్పు.
మామిడి పళ్ళు కోసాను, మనవరాలు తింటుంది.
మ్మ్.
పళ్ళు కోసానండి. కోయమంటేనే కోసుకోవడం రాదు.
బాగున్నాయా?
బాగున్నాయండి.
స్ట్రాంగ్ రా, స్ట్రాంగ్ దెబ్బేసి.
చూడండి చూడండి
నాన్న
చూడండి కత్తి.
ఐషమ్మా
ఈసారి ఎందుకో కానండి అమ్మను వదిలి వచ్చేసేటప్పుడు అయితే నాకు చాలా ఏడుపు వచ్చిందండి నిజంగా. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా నిజంగా ఏడుపు వస్తుంది మా అమ్మని చూస్తుంటే. అంత దూరాన్ని మా అమ్మనైతే వదిలేసాను ఒక్కరిదాన్ని. మా చెల్లి ఉన్నప్పుడు ఇక్కడే ఉండేది మంచిగా, రోజు పిల్లల్ని వచ్చి చూసుకుంటూ ఉండేది. అక్కడ నుంచి బయలుదేరామండి. ఇంకా ఏడ్చుకుంటూనే ఎలాగోలా బయలుదేరిపోయాను.
ఫ్రెండ్స్ తొమ్మిది అయిపోయింది.
బయలుదేరి ఇక్కడ నుంచి అయితే అన్నవరం అయితే వెళ్తామండి.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాము మా రెండు ఫ్యామిలీలు.
అప్పటికే టైం తొమ్మిది అయిపోయింది ఆల్రెడీ.
ఇక్కడ ఖాళీ లేదు.
ఇక్కడ వచ్చేసి మామిడి పళ్ళు అయితే రోడ్డుకి ఆ సైడ్ ఈ సైడ్ ఇలా బల్లలు కట్టి అయితే ఏ రకానికి ఆ రకానికి అలా పెడతారండి కుప్పలు కుప్పలుగా. ఎందుకంటే అక్కడే మామిడి తోటలు ఉంటాయి, ఆ మామిడి తోటలోంచి కోసి తీసుకొచ్చి పెడతా ఉంటారు. ఇంకా చాలా బాగున్నాయండి. కుప్ప వచ్చేసి రెండు వందలు రెండు వందల యాభై అట్లా చెప్తున్నారు.
ఏంటి లెక్క?
మనం అడిగితే తక్కువకే ఇస్తారు. చాలా బాగున్నాయి.
నువ్వు ఎక్కువ చెప్తున్నావు. నువ్వు పిలిచావని ఇటు వచ్చాను, లేకపోతే ముందుకు వెళ్ళిపోతాను.
అంటే మా తోటికోడలికి సువర్ణరేఖలు అంటే ఇష్టం అని చెప్పేసరికి మా ఆయన ఇంకా దిగేసి మీ చెల్లికి ఏం కావాలో అవి కొని అని చెప్పి ఒక ఐదు సంచులు అయితే కొనేసాడు. అంటే రెండు రకాలేమో సువర్ణరేఖలు ఉన్నాయేమో మూడు మూడు రకాలు అయితే కొన్నాడండి. అక్కడే టేస్ట్ చూడడానికి కూడా అయితే ఒక రెండు మామిడి పళ్ళు కూడా ఇచ్చారు.
ఇదొకటి అదొకటి అడ్డేసింది.
చాలా అయితే బాగున్నాయి, తిన్నారు వాళ్ళు. అవి కొనేసాము. ఒకటి వచ్చి వన్ ట్వంటీకి అయితే ఇచ్చారండి. రెండు వందల యాభై చెప్పిన వాళ్ళు వన్ ట్వంటీకి అయితే ఇచ్చారు.
చూసారా కొబ్బరి మామిడి చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటది కొబ్బరి మామిడి.
ఇంకైతే తీసుకొని మళ్ళీ అయితే ఇప్పుడు బయలుదేరి వెళ్తూ ఉన్నాము. చాలా బాగున్నాయి. అక్కడైతే తిన్నారు మా మరిది వాళ్ళు కూడా. నన్ను తినమన్నారు కానీ నేనైతే తినలేదు.
నుంచి ఫోటో తీస్తాను అలా.
చేతిలో కొంచెం రసం అయితే వేసారు. పుల్ల పుల్లగా తీయ తీయగా బాగున్నది రెండింటి కాంబినేషన్లోనని. ఇంక వాళ్ళు దిగి తీసుకుంటా ఉంటుంటే ఇంకా నేను వీడియో తీస్తూ ఉన్నాను.
చాలా బాగుంటుంది, తీయగా ఉంటుంది ఫ్రెండ్స్ కొబ్బరి మామిడి అయితే.
ఆ నైట్ టైంలో చూడండి, ఎక్కడ చూసినా మామిడి పళ్ళు కొట్లే ఉంటాయి.
ఇక్కడ అన్నీ ఎలా ఎలగట్టారు చూడండి, అన్ని దుకాణాలే.
ఎందుకంటే అక్కడే పండినవి కాదండి ఇవి, అయితే మందులు వేసి పండించినవి కాదు, చెట్లకు పండినవే కోసుకొని వస్తారు.
ఇవా ఏంటి వాటి పేరు చెప్పు.
గడ్డిలు వేసి అయితే పండి పండు పెడతారు వాటిని. చాలా బాగుంది.
తమ్ముడు అయితే టేస్ట్ చూడమని కూడా పండు అయితే ఇస్తున్నాడు ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు ఎవరు టేస్ట్ చేస్తారో చూద్దాం. నేనైతే అసలు చేయను.
బాగుందండి.
మచ్చలు ఉన్నాయి
ఏం కాయలు వాటి పేరు చెప్పండి ఒకసారి.
పంచదార కంచి అంట.
పందరికాంచండి.
పందారు కంచండి ఫ్రెండ్స్ ఇవి చూడండి. అబ్బాయి వీడియో తీస్తుంటే వీడియో తీయకండి సిగ్గుపడిపోతున్నాడు ఊరికే, కానీ అందుకే ఓన్లీ ఫ్రూట్స్కే తీస్తున్నాము.
ఇవి కొంచెం మార్చుకో,
ఏంటి కాస్తుందండి, డిలీట్ చేసేయండి ఆ పాటలు.
స్కిప్ చేసే.
తమ్ముడు
టేస్ట్ చేయమని ఒకటి ఇచ్చారు, చాలా టేస్ట్గా ఉంది.
అంటే
ఇది తుని అన్నవరం మధ్యలో భలేగా ఉంది, చూడండి అటు.
అమ్మా ఈ దుప్ప
చూడండి, వన్ టూ త్రీ మూడు ప్యాకెట్స్ అయితే ఆల్రెడీ తీసుకున్నారు. మళ్ళీ బాగుందంట పంచదార కంచి టేస్ట్, అందుకని మా మా ఆయన మరి ఇంకోటి అయితే తీసుకోమని చెప్పారు, ప్యాకెట్ తీసుకుంటున్నారు. ఇవన్నీ ఏం చేస్తాడో ఏమో మా ఆయన, చాలా ఎక్కువ ఉన్నాయి.
ఏమిస్తారండి షాప్ అడ్డుకోండి ఇక మీరు.
మాకెందుకండి షాపు?
మేము అమ్ముకోలేము, మేము మీలా అమ్ముకోలేం కూడా తమ్ముడు.
తునాలుడు తునాలుడు అని చెప్పి
నీదే ఊరే?
తుని
నేనెవరే?
మా ఆయన
నేనెవరండి?
వాళ్ళ ఆయనండి.
ఆహా, ఏ ఊరు అల్లుడు?
తునల్లుడు. తీసుకోండి అమ్మ జాగ్రత్త.
ఇలా చాలా మనిషి ఒక ముక్క తీసుకుంటారా? కొబ్బరి మామిడి అంట, తిని చూడండి. ఓకేనా?
రూపమ్మకి ఇవి
తీగుందా? మనిషి ఒక ముక్క తినేయండి.
సీకేద్ది కానీ ఈ కొరకదేటి. కొబ్బరి మామిడి అయితే తీసుకున్నది, బాగుందా టేస్ట్? స్వీట్గా ఉంటుంది కొబ్బరి మామిడి, అది బాగుందా?
బాగుంది.
రా రా రా, లేట్ అవుతుంది రా.
బాగున్నాయి.
తినండి తినండి.
చేతి
చూడండి కొబ్బరి మామిడి అయితే ఒకటి ఇచ్చారు, టేస్ట్ చేస్తున్నాం,
ఇచ్చేయండి, ఏదో ఒకటి ఇచ్చేయండి.
అది బాగుంటుంది చెప్పాలి.
బాగుంది.
సరే.
టెంపుల్కి లేట్ అయిపోతుందిరా. ఓకేనా, బాగుందా? అన్నవరం అయితే వచ్చేసాము ఇప్పుడు మేము. ఇప్పుడు శ్రీవారి దర్శనం అయితే చేసుకోవాలి. టైం వచ్చేసి నైన్ ట్వంటీ అయితే అయిపోయింది. కానీ గుడి తెరిచి ఓపెన్గా ఉంటుందో లేకపోతే క్లోజ్ చేసి ఉంటుందో మాకైతే తెలియదు, కానీ డైరెక్ట్గా కారులో అయితే పైకి వెళ్ళిపోతాము. చూడండి శ్రీవారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి చేత లైట్లు అవన్నీ పెట్టారు.
కింద పాదాలు.
ఇవన్నీ కింద పాదాలు. ఇక్కడ ఎలా వెళ్తే మెట్లు గుండా వెళ్ళొచ్చు. ఇంకా ముందుకెళ్తే బస్సు, ఆటోలు అవన్నీ ఉంటాయి. చూడండి ఇక్కడ సత్యనారాయణ స్వామికి జై.
ఇవన్నీ హోటళ్ళు ఉంటాయా? ఎక్కడ బాగోదు.
ఇవన్నీ షాపులండి, పిల్లలు ఉంటే బ్యాట్లు గిట్లు అవన్నీ ఉన్నాయి, మంచిగా కొనుక్కోవచ్చు. టెంపుల్కి అయితే వచ్చాం కానీ టెంపుల్ నైన్కే క్లోజ్ అంట. ఏం చేస్తాం, వచ్చాం కదా అని బయట నుంచి అన్న దండం పెట్టుకోవచ్చు అని చెప్పి అయితే వచ్చినాము. రండి మమ్మీ. మా ఆయన చూడండి, ఇంకా వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఆవిడ వచ్చారని ఇంకా వాళ్ళతోనే ఉండిపోయాడు, నాతో రావట్లేదు అసలు, వదిలేసాడు నన్ను మొత్తానికే.
ఆరు నుంచి వెళ్ళమంటే
శ్రీశైలం కూడా నాకు మమ్మీ.
టెంపుల్ అయితే నైన్కి క్లోజ్ చేశారు. మా బ్యాడ్ లక్. బయట ఉన్న దేవుళ్ళకి అయితే మంచిగా నమస్కారం అయితే చేసుకున్నాం. నేను మా పెద్ద పాప అయితే వెళ్ళి దర్శనం అయితే కాలేదు, కానీ బయట నుంచే దర్శనం చేసుకున్నాం అన్నవరం. ఇప్పుడైతే వైరా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఆకలేస్తుంది, ఇక్కడ డిన్నర్ చేసేయాలి. టైం వచ్చి టెన్ అయిందండి.
ఆర్డర్ ఇవ్వండి.
వైరా అండి, వైరా ఫ్యామిలీ రెస్టారెంట్. మేము అన్నవరం నుంచి మళ్ళీ ఇలా రిటర్న్ చేసుకొని వచ్చేసాం, ఎందుకంటే అది ముందుకుంది అన్నవరం, ఇది చాలా వెనక్కు ఉంది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఆర్డర్ చేయమని చెప్పారు మా ఆయన గారు. ఇప్పుడైతే ఆర్డర్ చేయాలి. చూడండి, మేము ఎప్పుడు వచ్చినా ఇదే సీట్లో కూర్చుంటామండి. చాలా వీడియోల్లో ఇదే సీట్ అయితే ఇదే ప్లేస్ నిజంగా. చూడండి, ఇవే ప్లేసులు. ఇంకా ఎలాగ టెంపుల్కి వెళ్ళలేదు కదా అని చెప్పి రెస్టారెంట్కి అయితే వచ్చేసి chicken curry, egg fried rice అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఇంకా మా మరిది వాళ్ళకైతే బటర్ నాన్ ఇంకా చికెన్ కర్రీ ఆర్డర్ చేసుకుని అయితే డిన్నర్ అయితే చేసేస్తా ఉన్నాం. చేసి మళ్ళీ బయలుదేరుతున్నాం. తినేసి నెమ్మదిగా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాం. అలా వెళ్తూ వెళ్తూ టైం వచ్చేసి తెల్లవారు ఫైవ్ థర్టీ సిక్స్ అయితే అయింది. ఆంధ్రా నుంచి హైదరాబాద్లో మా కారులోనే వస్తున్నామండి అందరం కలిపి. ఒకరిలో ఒకరు ఇరుక్కొని కూర్చొని ఎలాగో అలాగైతే వచ్చేసాం. మా పెద్ద పాప ఒళ్ళో మరిది కూతురు, మా ఆయన ఒళ్ళో మా చిన్న పాప, ఇంకా వెనకాల నేను రూప. డ్రైవింగ్ ఏమో అప్పుడు దాకా మా శ్రీని చేసాడు, ఆ తర్వాత అప్పటి నుంచి మా ఆయన చేస్తూ ఉన్నాడు. నెమ్మదిగా అయితే హైదరాబాద్ అయితే సేఫ్టీగానే రీచ్ అయిపోయామండి. మా మరిది కొడుకు రాలేదు, ఎందుకంటే ఇప్పటికే కారు టైట్ అయిపోయింది, వాడు వస్తే కూడా ఇబ్బంది అని చెప్పి ఇంకా వాడిని అయితే మా తోటికోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో వైజాగ్లో అయితే వదిలేసింది. ఇంక ఇది వచ్చేసిందంటే కట్టమైసమ్మ టెంపుల్ సూరారం. ఇంటికి చేరుకునేసరికి టైం వచ్చి సెవెన్ అయింది. సేఫ్టీగా అయితే రీచ్ అయిపోయామండి ఇంటికి. ఇంటికి వచ్చేసరికి అయితే ఒకటైతే మా ఇంట్లో మిస్ అయిపోయింది, దొంగలు పడ్డారు మా ఇంట్లో, దొంగతనం అయితే జరిగింది. ఇంకా కారులో ఉన్న లగేజ్ అవన్నీ అయితే తీస్తూ ఉన్నాము. తీసేసి ఇంట్లో వారం రోజులు అంటే పదకొండు రోజులు లేము కదండి. చెత్త చూడండి ఎంత పోగైందో బయట లోపల, ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నాకైతే సరదా తీరిపోతుంది. ఉన్నారు కానీ హెల్ప్ చేస్తారులే పర్వాలేదు కొంచెం, కానీ చాలా చెత్త అయితే ఉంది చూడండి మా మొక్కలు. ఫ్రెండ్స్ చూడండి, ఊరు వెళ్ళి వచ్చేసరికి అయితే మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. కానీ ఒకటి మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ తులసి మొక్క దగ్గర స్టాండ్ ఒకటి ఉండేది కదా, స్టాండ్ అయితే ఎవరో తీసుకెళ్ళిపోయారు.
చూడండి, స్టాండ్ లేక కిందన ఉంది, మొక్కలన్నీ ఇది అయిపోయినాయి మంచిగా. స్టాండ్ ఎవరో పట్టుకెళ్ళిపోయారు. ఇక్కడ ఇన్ని సామాన్లు ఉండగా కూడా స్టాండ్ అనే పట్టుకెళ్ళిపోయారు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఇప్పుడే లేచారు వీళ్ళిద్దరూ పడుకొని, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బ్రష్ చేస్తారు. ఇదంతా కడుక్కొని వచ్చాను, జస్ట్ ఇదే కడిగాను. మొక్కలు చూడండి మంచిగా ఉండేవి, కన్నయ్య దగ్గర పచ్చ పచ్చగా మొత్తం ఎండిపోయాయి. చూడండి మొత్తం అయితే మొక్కలు వండిపోయాయి. వచ్చిన తర్వాత ఇవన్నీ తుడుచుకొచ్చి కడిగాను. ఇది కడగలేదు, నీళ్ళు సరిపోవని, కొంచెం నీళ్ళు ప్రాబ్లం ఉంటుందని. తమలపాకు చెట్టు పర్వాలేదు, గులాబీ చెట్లు అన్నీ కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాయి. నీళ్ళు వేయాలి. చూడండి ఇదంతా దుమ్ము దుమ్ము, రోడ్డుకి ఎదురుగా ఉన్న చేత దుమ్ము ఎక్కువ వస్తుంది మాకు. శంకు పుష్పాలు ఏం పూయలేదు, కరివేపాకు కూడా వడిలిపోయింది మొత్తం. స్టాండ్ ఎవరు ఎత్తుకెళ్ళిపోయారో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఏమో ఫ్రెండ్స్ ఎవరు ఎత్తుకెళ్ళిపోయారో స్టాండ్ ఏం కనబడుతుంది. ఇంకా వచ్చి స్నానాలు అవి చేసి ఇలా ఇక్కడికి వచ్చి దీపాలు అవి అయితే పెట్టుకున్నానండి. స్టాండ్ అయితే మిస్ అయింది, ఎలా మిస్ అయింది ఏంటని చెప్పి సీసీ కెమెరాలు ఉన్నాయి కదా అని చెప్పి మరుసటి రోజు అయితే చూస్తూ ఉన్నాము. చూడండి, ఒక ఉదయమే పదిన్నర ఆ టైం అప్పుడు ఒక పిల్లవాడైతే గోడ జంప్ చేసి వచ్చి తీసుకు అన్నీ చూసాడండి. అన్నీ ఉన్నాయి కానీ అది లేపలేక, ఉన్న వస్తువులు లేపలేక ఆ స్టాండ్ ఒకటే ఈజీగా వచ్చిందని చెప్పి ఆ స్టాండ్ ఒకటే తీసుకుని వెళ్ళిపోయి గోడ దూకి మంచిగా అక్కడ స్క్రాప్ దుకాణంలో వంద రూపాయలకి అమ్మేశారంట. మేము వెళ్ళి వీడియో చూసిన తర్వాత స్క్రాప్ దుకాణంలో అడిగితే ఆ వంద రూపాయలకి అమ్మేశాడని చెప్పాడు. మళ్ళీ ఆ వంద రూపాయలకి మేము కొని తెచ్చుకున్నాం. మళ్ళీ అయితే తులసి కోట కిందనైతే పెట్టానండి. ఇష్టపడి కొనుక్కున్నాను, ఆ స్టాండ్ బాగా సెట్ అయింది తులసి కోట అని చెప్పి. చూడండి, సీసీ కెమెరాలు ఉన్నా కూడా చిన్న పోరడే ఎంత ధైర్యంగా అయితే దొంగతనం చేసాడో పట్టపగలే. ఇలా తయారవుతున్నారండి పిల్లలు. నిజంగా ఆ పిల్లాడు మళ్ళీ కనబడితే చెప్తానన్నది ఆమె. మాకు ఫోన్ చేయం ఫోన్ చేయమని ఫోన్ నెంబర్ కూడా అయితే ఇచ్చాము. చూడండి చూడండి ఎంత ఈజీగా దూకుతున్నాడో. ఈజీగా దూకి మంచిగా ఎవరు చూస్తారా లేరని ఎంత ధైర్యం అండి నిజంగా దొంగతనం చేయాలంటే ఆ పిల్లోడికి. పట్టపగలు అది కూడా పోనీ నైట్ అంటే ఎవరు పట్టించుకోరు అనుకోవచ్చు. సీసీ కెమెరాలు ఉన్నాయి అయినా కూడా ఆడు ఎంత ధైర్యంగా దొంగతనం చేశాడో చూడండి. నిజంగా అంత చిన్న పిల్లాడు ఆడు, మరి పెద్దోడు కూడా కాదు. ఆడికి ఏం అవసరం వచ్చిందో వంద రూపాయలు పట్టుకెళ్ళి అమ్మేసుకున్నాడు స్టాండు. అలాంటి పిల్లలు కూడా ఉంటారు. ఈ పనులు చేసేటప్పుడు తల్లిదండ్రులకి తెలియదు కదండి వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారో. బయటికి వెళ్ళి వస్తామని చెప్తారు, బయట ఆడుకుంటున్నారు అనుకుంటారు. కానీ తల్లిదండ్రులు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటని వెనకాల వచ్చేది కనిపెట్టలేరు కదా, అలా చేస్తారనమాట.
నిజంగా పిల్లోడు ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. పట్టపగలే సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎవరన్నా చూస్తే కట్టేస్తారేమో, కొడతారేమో, పోలీస్ కంప్లైంట్ ఇస్తారేమో అని భయం కూడా లేదు నిజంగా. అక్కడ అన్ని మొక్కలు ఉన్నాయి, అయినా కానీ ఏం చేయలేదు. ఆ తులసి కోటని ఎంత బరువు ఉంటుందండి నిజంగా. అది కూడా పాలరాయితో చేసిన తులసి కోట అండి. లేపి ఈజీగా రెండు చేతులతో లేపి పక్కన పెట్టేశాడు. అంటే నేనే లేపలేను చూడండి ఎంత ఈజీగా లేపుతున్నాడు. లేపి పక్కనైతే పెట్టేశాడు. ఆ స్టాండ్ని ముందు గోడవతలైతే వేసుకుంటాడు ఫస్ట్. గోడవతల వేసుకొని ఆ తర్వాత అయితే సీసీ కెమెరా చూసాడండి. ఇప్పుడు చూసి దబదబా ఆ స్టాండ్ గోడవతల వేసుకొని చూడండి, స్టాండ్ చూడండి ఫస్ట్ గోడవతల అయితే వేసుకున్నాడు. ఆ సైడు అగో ఆ సైడ్ పడేసుకున్నాడు. అక్కడ పడేసుకున్న తర్వాత గోడ ఎక్కేసి నెమ్మదిగా తీయేసుకొని అటు వెళ్తున్నారు జనాలు, అయినా కానీ ఎవరు పట్టించుకోలేదు. ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే అనుకున్నారా ఏమో మరి, ఆ పిల్లడు ఇంట్లో వాడే పట్టుకెళ్తున్నాడు ఎక్కడికో అనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ నిజంగా ఒక ఆవిడ కూడా వెళ్తుంది, అయినా కానీ ఆవిడ కూడా ఏం అడగదు, ఏం బాబు ఆ స్టాండ్ ఎక్కడికి ఎట్టుకెళ్తున్నావు ఏంటని. అలా ఉన్నదండి లోకం అయితే. నిజంగా ఆ పిల్లడు దొంగతనం చేస్తున్నారని వాళ్ళకి కూడా తెలియదురే. పిల్లడు చూసారా ఎంత ధైర్యంగా అయితే దొంగతనం చేసి స్టాండ్ అటు వేసుకొని ఆడు దూకి మళ్ళీ ఆ స్టాండ్ స్క్రాప్కి పట్టుకెళ్ళి అమ్ముకున్నాడు. సీసీ కెమెరా ఉంది కదా దొరికేస్తామని భయం అయితే లేదు చూడు నిజంగా పిల్లడికి. ఇలాంటి దొంగ పిల్లలు కూడా ఉన్నారండి. జాగ్రత్తగా ఊర్లు వెళ్ళినప్పుడు ఎవరికైనా అప్పచెప్పి వెళ్ళండి. ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్ కానీ ఎవరికన్నా ఎవరో ఒకరు ఉంటేనే సేఫ్టీ అండి, లేకపోతే చాలా కష్టం. సీసీ కెమెరా ఉన్నా కూడా ఈరోజు చిన్నదైంది, రేపు పొద్దున పెద్దదవుతుంది. ఇప్పుడు చిన్న దొంగగా తయారయ్యాడు, రేపు పొద్దున పెద్ద దొంగగా తయారవుతాడు. చూడండి అలాగుందనమాట. అంతే అండి ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియోని ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, please like, share and subscribe అండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.